హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొని వచ్చాను. ఇదేంటంటే మీ వ్యక్తితో మాట్లాడదాం అన్నమాట. క్వశ్చన్స్ అడుగుదాము, మీ వ్యక్తి మీకు ఏం సమాధానం చెప్తారనేది చూద్దాం. ఓకే, ఇది వాళ్ళ ఎనర్జీస్ ఏంటి, అసలు వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముంది. సో మీరు అడిగే క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు. మీ ఎనర్జీస్తో కనెక్ట్ అయ్యి నేనే మీ తరపున అడుగుతాను ప్రశ్నలు. సో మీ పర్సన్ ఏం సమాధానం చెప్తారనేది చూద్దాం. ఓకేనా? సో ఇది చాలా ఇంట్రెస్టింగ్ రీడింగ్ అనమాట. చాలామంది ఇష్టపడుతున్నారు, చాలా వ్యూస్ వస్తున్నాయి. సో అంటే నాకు అర్థమైంది ఏంటంటే మీరు ఇష్టపడుతున్నారని. ఓకేనా? సరే చూద్దాము. నేను షఫుల్ చేసినప్పుడు మీ వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరును మూడు సార్లు తలుచుకోండి, వాళ్ళతో గడిపిన మధుర క్షణాలు, హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు తలుచుకోండి. సరేనా? ఇంకా నా దగ్గర మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా మెయిల్కి మెసేజ్ పెట్టండి, నేను రిప్లై చేస్తాను. నేను ఎప్పుడైనా రీడింగ్ చేయలేదంటే ఆ రోజు నాకు పర్సనల్ రీడింగ్స్ ఉన్నాయని అర్థం అనమాట. సో నిన్న కూడా నేను లైవ్ చేశాను, కానీ ఎక్కువసేపు ఉండలేకపోయాను, లేట్గా స్టార్ట్ చేశాను కదా. So next time every Sunday చేయటానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో చూద్దాము మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో, అసలు వాళ్ళ ఎనర్జీ ఏంటనేది చూద్దాం. So queen of pentacles. ప్రస్తుతానికి వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక మంచి ఒక స్టేబుల్ పర్సన్గా చూస్తున్నారు. మీరు ఒక ఫ్యామిలీ మెటీరియల్, ఒక వైఫ్ లేదంటే హస్బెండ్ మెటీరియల్, మీకు అన్నీ ఉన్నాయి, మీ నీకేం తక్కువ అన్నట్టుగా చెప్తున్నారనమాట. సో నీకు అందం ఉంది, నీకు మంచి ఫ్యామిలీ ఉంది, లేదంటే మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నీకు, ఒక స్టేబుల్ నిలకడైన జీవితం అన్నట్టుగా వాళ్ళకి మీ పైన ఒక రకమైన రెస్పెక్ట్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే ప్రేమ కన్నా ఎక్కువ నాకు రెస్పెక్ట్ కనిపిస్తూ ఉంది ఈ వ్యక్తికి మీ పట్ల. సో వాళ్ళు అదే చెప్పాలనుకుంటున్నారు, నాకు నువ్వంటే ఒక రెస్పెక్ట్ ఉంది అని చెప్తున్నారు. ఓకే, ఇంకా చూద్దాం. Three of swords. Okay, ఏదో మీ ఇద్దరి మధ్యన గొడవ జరిగిందంట, మీ ఇద్దరి మధ్యన ఏదో ఆర్గ్యుమెంట్ జరిగిందంట. సో వాళ్ళు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళకి థర్డ్ పార్టీ కూడా ఉంది, నాకు ఇక్కడ థర్డ్ పార్టీ కూడా కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు వీళ్ళని చాలా హర్ట్ చేశారని చెప్తున్నారు. ఏంటి, ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య అనేది నాకు తెలీదు. ఒకవేళ మీ ఇద్దరి మధ్యన ఏదైనా గొడవ జరిగింటే కనుక, ఏదైనా ఫైట్ ఆర్గ్యుమెంట్ జరిగింటే కనుక మీ పర్సన్ దానికి చాలా బాధపడుతున్నారు, చాలా హార్ట్ బ్రేక్ అనమాట. అంటే మీరు అనుకుంటుండొచ్చు ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ అనుకొని ఉండొచ్చు, కానీ ఈ వ్యక్తి మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఆ వ్యక్తి చాలా సెన్సిటివ్ అనమాట, సున్నితమైన మనస్సు కలవారనమాట. సో మీరు ఏదో అనకూడని మాట అంటమో, చేయకూడనిది చేయటమో చేశారు. సో దానికి వీళ్ళు చాలా బాధపడుతున్నారు. ఏం జరిగింది మీ ఇద్దరి మధ్యలో? The magician. ఎవరో ఇక్కడ ట్రిక్ చేశారంటండి. అది అంటే ఒక రకమైన చీటింగ్ అని కూడా చెప్పొచ్చు. చీటింగ్, ట్రిక్ అంటే ఒక ఎలాంటి పరిస్థితి అని చెప్పొచ్చు అంటే ఒక ట్రిక్ చేసి వీళ్ళని మోసం చేయడం అనమాట. అందరి ముందర ఇన్సల్ట్ చేయటం కానీ, లేదంటే వీళ్ళకి అందరి ముందు వీళ్ళని దోషిగా నిలబెట్టడం కానీ, మీరు సైడ్ అయిపోవడం కానీ, ఏదో ఒకటి మీ ఇద్దరి మధ్యలో జరిగింది. సో దానికి ఏంటంటే వీళ్ళ ఏమంటున్నారంటే, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేసావు, నువ్వు నన్ను అందరి ముందు తలదించుకునేలా చేసావు, నువ్వు ట్రిక్ చేసావు, ఇది చీటింగు, ఇది మోసము, నేను నిన్ను నమ్మాను కదా, నువ్వు నన్ను ఎందుకు ఇలాగ అందరి ముందు ఇన్సల్ట్ చేసావు అని అడుగుతున్నారు. సో మీరు ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు? నా వ్యూవర్ తెలిసి ఏ తప్పు చేయరు కదా, సో వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో ఒక బాధ ఉంది, అలాగా అందుకనే చేసుంటారు. మీరు ఎందుకు అలాగా ఫీల్ అవుతున్నారు? Nine of wands. ఇంకా వీళ్ళకి ఏంటంటే గార్డ్స్ అప్ చేసుకొని ఉన్నారు. వాళ్ళు ఏమి విన వినే పరిస్థితిలో లేరు. చాలా ఈగో, చాలా ప్రైడ్. సో వాళ్ళంతట వాళ్ళైతే మీ దగ్గరికి రావాలనుకోవట్లేదు. కావాలంటే మీరే ఒక టెక్స్ట్ కానీ కాల్ కానీ చేస్తారా అని వెయిట్ చేస్తున్నారు. చాలా అంటే వాళ్ళ మనసులో ఏవేవైతే ఫీలింగ్స్ ఉన్నాయో అవి మీకు చెప్పకుండా వాళ్ళు మనసులోనే దాచేసుకున్నారు. ఒక పక్క భయము, మీరు ఎక్కడ దూరం అయిపోతారని భయపడుతున్నారు. కానీ అలాగని వాళ్ళు ఓపెన్గా మీకు ఏది చెప్పట్లేదు అనమాట. చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ ఇమోషన్స్ చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ గురించి ఎదురు చూస్తున్నారు వాళ్ళు, మీరు మళ్ళీ వెనక్కి వస్తారు, మళ్ళీ మీరు మాట్లాడతారు అనేసి. సో మరి నా వ్యూవర్ కనుక మీతో మాట్లాడితే, మీ దగ్గరికి వస్తే మీరు వాళ్ళతో బాగుంటారా? మీ ఆన్సర్ బాగుంటుందా? సో మీరు వాళ్ళని మళ్ళీ హ్యాపీగా చూసుకుంటారా? కింగ్ ఆఫ్ కప్స్ చూసారా ఎంత క్లియర్గా వస్తాయంటే కార్డ్స్. సో వాళ్ళు మీరు వస్తే మహారాణిలాగా చూసుకుంటారంట. చాలా ప్రేమ ఉంది వాళ్ళ మనసులో మీరంటే. మిమ్మల్ని ఒక వైఫ్ లాగా, హస్బెండ్ లాగా చూసుకుంటాను, మీరు మళ్ళీ పాత మంచి మనిషిలాగా వస్తే బాగుంటుంది. అంటే కొంచెం పాస్ట్లో మీరిద్దరూ ఎలాగ హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారో ఆ హ్యాపీ మూమెంట్స్ వాళ్ళకి కావాలంట. మీరు వెనక్కి వస్తే వాళ్ళు మిమ్మల్ని చాలా పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటానని చెప్తున్నారు. మరి మీరే రావచ్చు కదా, మీరే నా వ్యూవర్ని కాంటాక్ట్ అవ్వచ్చు కదా.
Okay, the two of cups. అయ్యయ్యో లేదు, ఫైవ్ ఆఫ్ కప్స్. నాకు ఈ క్యాండిల్ దానిలో కనిపించట్లేదు. ఫైవ్ ఆఫ్ కప్స్ అనమాట. సో ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటంటే వాళ్ళు చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. అసలు వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే కనుక మీరు ఒప్పుకుంటారో లేదో అని వాళ్ళకి భయము, మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారేమో లేదో అనేసి భయము, రిజెక్ట్ చేస్తారేమో అని భయము. సో ఏడుస్తున్నారు, చాలా డార్క్ ఎనర్జీలో ఉన్నారు, ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నారు. ఆలోచించి ఆలోచించి వాళ్ళకి ఏదో ఒక భయం అనేది ఉందండి. అది మరి మీరు ఏం చేశారనేది నాకు తెలియదు. చాలా భయపడుతున్నారు. చూద్దాము ఎందుకు మీరు భయపడుతున్నారు. సారీ, నా వ్యూవర్స్ యొక్క పర్సన్, మీరు అసలు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు భయపడాల్సిన పనేముంది? ఎందుకు మీరు అంత భయపడుతున్నారు, అంత బాధపడుతున్నారు? Okay, three of pentacles. So వాళ్ళకి ఎక్కడో ఇది ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ లాగా అనిపిస్తుందండి నాకు. మీరిద్దరూ ఒకవేళ ఒక ఆఫీస్లోనో బిజినెస్లోనో ఒక పార్ట్నర్స్ అవ్వచ్చు, లేదంటే కొలీగ్స్ అవ్వచ్చు, లేదంటే బాస్ ఎంప్లాయీ రిలేషన్షిప్ అవ్వచ్చు. వీళ్ళు భయపడుతున్నారు. అంటే మీరు ఏదైనా కోపం వచ్చి ఏదైనా చేస్తే కనుక వాళ్ళ మొత్తము కొలాప్స్ అయిపోతుంది. వాళ్ళ ఎంతైతే వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో అవన్నీ పోతాయి అనేసి వాళ్ళు భయపడుతున్నారు. ఆ రెప్యుటేషన్ ఏదైతే ఉందో, లేదంటే మీరు ఒక టీంలో వర్క్ చేస్తూ ఉండొచ్చు, టీం వర్క్ చేస్తుండొచ్చు, మీరు సడన్గా అది వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళు ఎలాగా అనేది భయపడుతున్నారు. లేదంటే మీరు వీళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళకి ఏదైనా డబ్బులు నష్టం రావచ్చు, ఫైనాన్షియల్గా ప్రాబ్లం రావచ్చు, ఏదో ఒక నష్టం రావచ్చు. సో చాలా వాళ్ళు భయపడుతున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా ఉంది. సో దానివల్ల ఏంటంటే మీరు ఎక్కడ దూరం అయిపోతారో, ఎక్కడ వాళ్ళకి ఉండే ఈ ఏదే ఆస్తిపాస్తులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ పోతాయి. కొంతమందికి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా అయ్యే అవకాశం ఉంది. మీరు చూసేవాళ్ళు మీ వైఫ్ గురించో మీ హస్బెండ్ గురించో చూస్తున్నట్టు కూడా ఉంది. సో ఒకవేళ మీరు దూరం అయిపోతే, ఒకవేళ విడాకులు అయిపోతే కనుక వీళ్ళకి డబ్బులు నష్టం అవుతాయి. అది కూడా ఒక ప్రాబ్లం ఉంది వాళ్ళకి. సో మీరు ఏం చేయబోతారు? మీరు ఏం నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోబోతారు? Okay, wheel of fortune. So వాళ్ళు ఏం చేయకుండా వాళ్ళు సైలెంట్గా ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే అంతా డివైన్ టైమింగ్ మీద వదిలేశారు. సో దేవుడే చూసుకుంటాడు, నాకు డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు అన్నీ చక్కబడతాయి, ఇంకా నా చేతిలో ఏమీ లేదు అనేసి సైలెంట్గా ఉన్నారనమాట. వాళ్ళు ఏ యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు ఏమి తీసుకోవట్లేదు, మీ గురించి వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఓకే, రైట్ టైం వచ్చినప్పుడు మీరే వాళ్ళ దగ్గరికి వస్తారులే, దేవుడు మీ ఇద్దరి కనెక్షన్ని మళ్ళీ చక్కబెడతారులే అనేసి ఏదో ఒక నమ్మకం అయితే ఉంది వీళ్ళకి. అంటే మీరు వీళ్ళని వదిలి వెళ్ళలేరు అనే నమ్మకం అయితే ఉంది. సో చూద్దాం, మీరు మా వ్యూవర్ పట్ల కోపంగా ఉన్నారా? మా వ్యూవర్ పట్ల మీకు కోపం ఉందా? Six of wands. Okay, కోపం లేదంటండి, ఒక రికగ్నిషన్ కావాలని కోరుకుంటున్నారు. ఈ కనెక్షన్లో మీకు కోపం లేదు మీ పట్ల, కానీ వాళ్ళకి మీతో ఒక సక్సెస్ అనేది కావాలి, ఈ కనెక్షన్లో రికగ్నిషన్ కావాలి. సో వాళ్ళు ఎంత కష్టపడుతుంటేనో కూడా మీరు వాళ్ళని పట్టించుకోవట్లేదు. సో వాళ్ళకి వాళ్ళు మీకోసం ఎంతో చేస్తున్నారు, మీ గురించి మంచిగా మాట్లాడుతున్నారు, మీకు అన్నీ ఏమి మంచి జరుగుతుందా అనేసి వాళ్ళు అన్నీ చూస్తున్నారు, కానీ మీరు వీళ్ళు పట్టించుకోవట్లేదు. మీరు ఎంతసేపు మీ ఫైటింగ్లు, మీ ఆర్గ్యుమెంట్స్, మీ అనుమానాలు వీటిలోనే ఉన్నారు, కానీ ఈ వ్యక్తి మీ గురించి ఎంత చేస్తున్నారు అనేది మీకు తెలియదు అనమాట. సో దాని గురించి అనేసి వాళ్ళు భయపడుతున్నారు, ప్లస్ అడుగుతున్నారు అనమాట, నాకు సక్సెస్ కావాలి, నాకు ఈ కనెక్షన్లో నాకు రికగ్నిషన్ కావాలి అనేసి కోరుకుంటున్నారనమాట. విక్టరీ కావాలంట వాళ్ళకి. మా వ్యక్తిని, మా వ్యూవర్స్ని మీరు ప్రేమిస్తున్నారా లేదా? Queen of wands, queen of cups. Okay, ఇందులోనే king of cups, queen of cups రెండు వచ్చేసాయండి. సో ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ఒక నర్చరింగ్ కేరింగ్ మదర్గా చూస్తున్నారు. మీరు ఒక సింగిల్ మదర్ అయి ఉండొచ్చు, లేదంటే మీరు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండొచ్చు ఈ ఈ వ్యక్తిని. సో వాళ్ళు ఆ ప్రేమను మిస్ అవుతున్నారు ఇప్పుడు. మీరు ఒకవేళ నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉంటే కనుక ఆ ప్రేమను మిస్ అవుతున్నారు. సో మీరు మీ ఈ పర్సన్ కన్నా మీరు పెద్దవారు అయి ఉండొచ్చు వయసులో. సో వాళ్ళు ఆ నర్చరింగ్, కేరింగ్, ఆ ప్రొటెక్షను ఇవన్నీ మిస్ అవుతున్నారనమాట. సో వాళ్ళకి మీరంటే ఖచ్చితంగా ప్రేమ ఉంది. ఇందాక కూడా నేను అడిగినప్పుడు కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది ప్రేమ గురించి, ఇప్పుడేమో క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో నెక్స్ట్ మీరు ఏమి యాక్షన్ ఏమి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో మీరు ఏ యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉన్నారు. సో కానీ ఫ్యూచర్లో ఏమైనా తీసుకుంటారా? యాక్షన్ తీసుకునే ఉద్దేశం ఉందా? ఓకే, హై ప్రీస్టెస్, అది మీకు చెప్పాలనుకోవట్లేదంట. ఇంకా నా విషయాలన్నీ నేను సీక్రెట్గా చెప్తాను, నేను ఏది కూడా ముందుగా ఎవరికి చెప్పను. టైం వచ్చినప్పుడు అవి వాటంతట అవే మీ ముందుకు వస్తాయి. ఎందుకంటే నేను ఏదైనా ప్లానింగ్ చేసి నేను ఒక యాక్షన్ తీసుకోవాలంటే కూడా అది ముందుగా నీకు చెప్పను, అది సర్ప్రైజ్గా ఉంటుంది అది. కానీ నేను చాలా ఆలోచించి నేను చేస్తాను. నాకు ఇంట్యూషన్ అనేది బాగుంది. సో దేవుణ్ణి ప్రార్థించి మెడిటేషన్ చేసి నేను ఒక కనెక్షన్, ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఏంటి అనేది నేను దానికి ప్లానింగ్ చేస్తానని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే మీకు ఏ విషయము చెప్పాలనుకోవట్లేదు.
ఓకేనా? సో మీరు మరి మీరే నా మా వ్యూవర్స్ని కాంటాక్ట్ అవ్వచ్చు కదా, మీరే మా వ్యూవర్స్తో మాట్లాడి మీరే మా వ్యూవర్స్తో హ్యాపీగా ఉండొచ్చు కదా. సో వాళ్ళు సెవెన్ ఆఫ్ వాండ్స్లో ఉన్నారు, అంటే వాళ్ళకి తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. సో ఎందుకంటే మీరు వాళ్ళని మెసేజ్ చేసినా ఫోన్ చేసినా మళ్ళీ తిడతారేమో, మళ్ళీ ఏమైనా ఆర్గ్యుమెంట్ అవుతుందేమో, మళ్ళీ గొడవ అవుతుందేమో, ఇద్దరూ మళ్ళీ ఇంకా అసలు దగ్గరికి రాలేనంత దూరం వెళ్ళిపోతారేమో అనేసి భయపడుతున్నారు వాళ్ళు. అందుకనే తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. లేదు లేదు ఈ కనెక్షన్లో నేను నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మీరు అనే మాటలు కానీ మీరు చేసే బ్లేమ్స్ కానీ దా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారనమాట. అంటే ఈ పర్సన్ ఒక సెన్సిటివ్ మనిషి, మీరు ఏదైనా రూడ్గా రఫ్గా ఏదైనా మాట్లాడారంటే వాళ్ళకి అది మర్చిపోలేకపోతున్నారనమాట ఆ విషయాలన్నీ. ఇంకా అంటే ఎందుకు నన్ను ఈ విధంగా బ్లేమ్ చేస్తున్నావు, నేను ఇంత నీకు మంచి చేయాలనుకుంటున్నాను కానీ నువ్వు నాతో ఎప్పుడు ఫైటింగ్ చేస్తున్నావు, ఎప్పుడు నా మీద అనుమానం పడతావు, నేను నాకు ఎటువంటి చెడ్డ అలవాట్లు లేవు, చెడ్డ ఆలోచనలు లేవు, కానీ నువ్వు నన్ను మాటి మాటికి పొడుస్తున్నావు నీ మాటలతో అనేసి చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారండి. యాక్చువల్గాను మీ వ్యక్తి ఎనర్జీస్ అయితే బాగలేవు, చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారనమాట. సో ఇది మీ వ్యక్తి మీకు చెప్పాల్సిన చెప్పాలనుకున్న మాటలు. ఇది వచ్చి the artist. So వీళ్ళు ఒక డిజైన్ చేద్దాం అనుకుంటున్నారు మీ ఫ్యూచర్ని, ఈ కనెక్షన్ని. సో వాళ్ళు ఒక డిజైన్ చేసి మార్చి ఈ కనెక్షన్కి ఒక మంచి దాన్ని ఏమంటారు ఫ్యూచర్, మంచి ఎండింగ్, మంచి ఎండింగ్ ఇద్దాము ఈ కనెక్షన్కి, మంచి దాన్ని నాకు మాటలు రావట్లేదు, సో మంచి ఫ్యూచర్ కావాలి ఈ కనెక్షన్కి, మంచి రిజల్ట్ రావాలి అన్నట్టుగా వీళ్ళు ఒక ఆర్టిస్ట్ లాగా ప్లా ప్లానింగ్ చేస్తున్నారు, ఒక పెయింటింగ్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు, చిన్న రీడింగు, షార్ట్ రీడింగ్, ఎందుకంటే లేట్ అయిపోయింది. సో ఈ వ్యక్తి మీతో ఈ మాటలన్నీ చెప్పాలనుకుంటున్నారనమాట. సో వెరైటీగా ఉంటుందని క్యాండిల్ లైట్లో రీడింగ్ చేశాను. ఓకేనా? మీకు నచ్చిందా లేదా నాకు కామెంట్ పెట్టండి. ఇంకా ఏదైనా వేరే రీడింగ్స్ కావాలంటే నాకు తెలియజేయండి. ఓకే, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. Bye, good night.